ఈనాడు ఆదివారం 8 డిసెంబర్ 2024. పద వినోదం సమాదానలు. అడ్డం నిలువు. అడ్డం ఫస్ట్ తిరగమోత పోపు. పోపు అంటే తాలింపు. అడ్డం 29 ఈ మొక్క దగ్గర భక్తి దీపం వెలిగిస్తారు, తులసి. అడ్డం 29. నిలువు 8 గ్రామమా. గ్రామమా అంటే 8 ఊర. ఊరు అన్నట్టు. గ్రామం అంటే ఊరు అంటే ఊర. నిలువు 13 దుర్వాసన అంటే కంపు. అడ్డం 22 దశరథ తనయ రామ. అడ్డం 25 జాలర్లు ఉపాధి కోసం వెళ్ళాలంటే ఇది అవసరం, చేపల వల. చేపల వల. అడ్డం 37 ఆగ్రహం కోపం. అడ్డం 46 స్నేహితుడు మిత్రుడు. మిత్రుడు. అడ్డం 9 వ్యర్థంగా ఖర్చు చేయడం దుబారా. నిలువు ఫస్ట్ నోటీసు తాకీదు. నిలువు 2 నివాసం కోల్పోయిన వారికి తిరిగి ఆశ్రయం కల్పించడం పునరావాసం.
అడ్డం 3 పార్వతి. పార్వతి అంటే త్రిపుర సుందరి. నిలువు 3 అడ్డం 3లో సగం ఈశాన్య రాష్ట్రాల్లో ఒకటి. త్రిపుర సుందరి అంటే త్రిపుర సగం. అడ్డం 11 చివరిలేని వెండి. వెండి అంటే రజతం. రజ రజతం తం లేదు రజ. అడ్డం 16 ఛాలెంజ్ సవాలు. నిలువు 10 వాగ్దానం అంటే భాష. నిలువు 12 లోకం జగం. అడ్డం 17 అరగదీసే కొద్దీ వాసన వెదజల్లేది గంధపు చెక్క. నిలువు 14 ఆకు సున్నంతో ఇది వక్క. అడ్డం 14 శుక్రవారం పంది అంటే వరాహం. నిలువు 4 యుద్ధం రణం. నిలువు 20 ఉగాది పచ్చడికి పువ్వులు ఉండాల్సిందే వేప. నిలువు 20 వేప. నిలువు 19 వృక్షం చెట్టు. నిలువు 38 జలం నీరు. నిలువు 42 ఆమ్లెట్ వేయాలంటే ఇది కావాలి గుడ్డు. నిలువు 15 ఆర్భాటం హంగామా.
అడ్డం 27 సంధ్య వికృతి అంటే సంధ్య. నిలువు 26 స్త్రీ లలన. అడ్డం 33 ఆలకించి అంటే విని. నిలువు 33 విన అంటే విపంచి. అడ్డం 41 పల్లవం అంటే చిగురు. నిలువు 22 ముఖ్య పట్టణం అంటే రాజధాని. అడ్డం 30 భూమి ధాత్రి. నిలువు దూరం దవు. నిలువు 4తో హేతు. అడ్డం 6. నిలువు 4తో హేతు యుద్ధం. నిలువు 4తో హేతు యుద్ధం కారణం క. అడ్డం 18 ఎన్నికల్లో డిపాజిట్. ధరావతి. అడ్డం 24 నిలువు 4 లాంటిది. నిలువు 24 నిలువు 4 లాంటిది. నిలువు 4 అంటే యుద్ధం రణం. సమరం. 23. అడ్డం 20 సత్తువ నైపుణ్యం అంటే పస. అడ్డం 28. అడ్డం 8 కోరిక అంటే మనోరథం.
నిలువు 1 ప్రతిజ్ఞ శపథం. నిలువు 25th సరుకు లేదా సమాచారం వేరొకరికి చేర్చడం చేరవేత. అడ్డం 31 ఇలాగే ఉండటం మారం. నిలువు ఒక మాసం మాఘం. నిలువు 34 ప్రశంస మెప్పు. అడ్డం 34 ఊదా స్వామి మెతక. నిలువు 35 గడ్డి కసవు. అడ్డం 40 బోర్డర్ సరిహద్దు. నిలువు 36 ఓర్పు సహనం. నిలువు 44 రాజు రేడు. అడ్డం 44 నౌకలు ఆగే చోటు రేవు. అడ్డం 48 12వ తిథి ద్వాదశి. నిలువు 45 పురాణ కాలం ఆయుధం గద. నిలువు 39 వృద్ధాప్యం ముదిమి. అడ్డం 39 ప్రమాదం ముప్పు. అడ్డం 43 మనసు మది. అడ్డం 7 శ్యామవర్ణం నలుపు. 47 నిలువు నాలుగుతో పాదం. నిలువు పదితో రణం పాదం అంటే అడ్డం 47 చరణం పాదం అంటే. అడ్డం 49 అడ్డం ఆరుతో ఒక పానీయం. అడ్డం ఆరు అంటే కాఫీ. 49. నిలువు నాలుగుతో మృత్యువు. నిలువు 4 రణం మరణం. 32.
మరణం. కాఫీ మరణం. ఓకే.